వివాహేతర సంబంధం ఒకరి ప్రాణం బలిగొంది. తల్లి మృతితో ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారిన సంఘటన Warangal లో జరిగింది. నగరంలోని బాలాజీ నగర్కి చెందిన రేష్మ ఉత్తరప్రదేశ్కి చెందిన రితీష్ సింగ్ అనే యువకుడిని ఐదు సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి నాలుగేళ్ల కొడుకు, రెండేళ్ల కూతురు ఉన్నారు. ఆరు నెలలుగా రితీష్ సింగ్ స్నేహితుడితో రేష్మ వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు భర్తకు తెలియడంతో ఆమెను మందలించాడు. ఇదే విషయమై భార్యాభర్తల మధ్య వారం రోజుల నుండి గొడవలు జరుగుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున రితీష్ సింగ్ తన భార్య రేష్మను చున్నీతో గొంతు నులిమి చంపేశాడు. ఉదయానికల్లా స్థానికులకు సంఘటన గురించి తెలియడంతో వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఏనుమాముల పోలీసులు రేష్మ తల్లి మెహబూబీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టినట్టు మామునూరు ఏసీపీ వెంకటేష్ తెలిపారు.
పోతాండే భార్య భర్తలు కదా, ఇక నమ్ముతా కదా బిడ్డ భార్య భర్తలు అంటే. సరే తీ బిడ్డ అని నేను పూలు తీసుకొస్తాను పోయినా. పూలు తీసుకొస్తాను పోయినా. ఎందుకో బిడ్డ ఐదున్నరకి నాకు పానం మళ్ళీ ఇటు కొట్టుకుంటుంది, పూలకి పోలేగా. మళ్ళీ బాలాజీ దగ్గరకు వచ్చి మా బిడ్డకి చూసి పోతా అని పోయి వచ్చేదాకా బిడ్డ ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, గీ మొత్తం కట్టి మొత్తం రక్తంతో మొత్తం నిండిపోయింది. మొత్తం తీసిన బిడ్డ, నా బిడ్డకి ఏమైందేమని తీస్తే మాట్లాడతలేదు. ఇక పోయి మా బిడ్డకి పిలిచిన, బిడ్డ రేష్మ మాట్లాడుతుంది బిడ్డ నువ్వు జారా ఉరేసిందా జారా అంటే ఈ అన్న వచ్చి చూసింది, చోటమ్మ మీ బిడ్డ చచ్చిపోయింది కదా.